నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీకు జగత్ ప్రసిద్ధి చెందిన సోమనాథపుర కేశవ టెంపుల్ చూపిస్తానండి. ఈ దేవాలయము కర్ణాటకలోని మైసూర్ సిటీకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో సోమనాథపుర అనే గ్రామంలో ఉంటుంది. పదమూడవ శతాబ్దంలో హోయసల రాజు నరసింహుని వద్ద సోమనాథ దండనాయకుడు అనే ఆయన పనిచేస్తూ ఉండేవారట. ఆయన ఒక గొప్ప వైష్ణవాలయం కట్టాలని కోరికతో ఈ ఆలయాన్ని నిర్మించారు. అందుచేతనే ఈ ఆలయానికి సోమనాథపుర కేశవ టెంపుల్ అని పేరు వచ్చింది. ఈ ఆలయంలో కొన్ని శిల్పాలు వద్ద అవి చెక్కిన శిల్పుల పేర్లు, డేట్స్ రాసి ఉన్నాయి. దాని ఆధారముగా క్రీస్తు శకము పన్నెండు వందల అరవై తొమ్మిది నుంచి క్రీస్తు శకము పదిహేను వందల యాభై నాలుగు వరకు నిర్మించారని తెలుస్తున్నది. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడినది. ఈ ఆలయము హోయసలల వాస్తు శిల్ప శైలికి ఒక ఉదాహరణ. ఇది అత్యంత అద్భుతమైన శిల్పకళ కలిగి ఉంది. ఈ ఆలయము ఉదయము ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రము ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఓపెన్ చేసి ఉంటుంది. ఇది త్రికూటాలయము. కేశవస్వామి, జనార్దన స్వామి, వేణుగోపాల స్వామి విగ్రహాలు ఉంటాయి. ఈ ఆలయము లోపల లైటింగ్ కూడా ఏమీ ఉండదు, కొంచెం చీకటిగా అనిపిస్తుంది. టార్చ్ లైట్ లాంటిది ఏమన్నా ఉంటే బాగుంటుంది. ఈ ఆలయం మీద మూడు సార్లు దండయాత్రలు జరిగినాయి. చాలా వరకు ఆలయము డ్యామేజ్ అయినది. అందువలన ఆలయంలో ఏమీ పూజాధికాలు జరగవు. మన సనాతన ధర్మం ప్రకారము ఏదైనా విగ్రహాలు డ్యామేజ్ అయితే వాటికి పూజలు చేయటం నిషిద్ధము. ఈ ఆలయం చుట్టూ ఉన్న వసారాలలో అరవై నాలుగు గదులు ఉంటాయి. అందులో ఆళ్వారులు విగ్రహాలు ఉంటాయి. ఆలయం బయట దక్షిణపు గోడ మొత్తము రామాయణ ఇతిహాసము శిల్పాల రూపంలో చెక్కబడి ఉంటాయి. ఉత్తరం వైపు గోడ మొత్తం మహాభారత ఘట్టాలు చెక్కబడి ఉంటాయి. ఆలయము వెనక భాగంలో శ్రీకృష్ణుడు రూపాలు చెక్కారు. ఈ ఆలయాన్ని పదహారు కోణాలు కలిగిన నక్షత్ర ఆకార అరుగు మీద నిర్మించారు. ప్రతి కోణం దగ్గర ఒక ఏనుగు చెక్కబడింది. ఏ ఒక్క ఏనుగు ఒకలాగా ఉండదు. పై గోపురాలలో కూడా పదహారు కోణాలు ఉండేటట్లు నిర్మించారు. నక్షత్ర ఆకార అరుగు మీద క్రింద వరుసలో ఏనుగుల వరుస, రెండవ వరుసలో గుర్రాలు, అక్కడక్కడ ఒంటెలు చెక్కబడి ఉంటాయి. మూడవ వరుసలో చక్రాలు, పద్మాలు చెక్కబడి ఉంటాయి. నాలుగవ వరుసలో రామాయణ మహాభారత భాగవతములోని కొన్ని సన్నివేశాలు ఎంతో రమణీయంగా కళ్లకు కట్టినట్లు నిర్మించారు. ఈ ఆలయాన్ని ఐదుగురు మెయిన్ శిల్పులు, వారికి సహాయకులుగా యాభై మంది ఐదు వందల మంది కలిపి నిర్మించారు. వారి పనితనానికి చేతులెత్తి దండం పెట్టవలసినదే. పైన శిఖరాలు నగర స్టైల్లో నిర్మించారు. ఈ ఆలయం చుట్టూ గోడ మీద మినియేచర్ గోపురాలు ఉంటాయి. ఆనాటి ప్రజలు జీవన విధానము, చేతి వృత్తులు మొదలైనవి శిల్పాల రూపంలో చూపించారు. ఈ ఆలయము ఎంట్రన్స్ లో చాలా అందమైన గార్డెన్ పెంచుతున్నారు. ఆలయం ఎంట్రన్స్ లో విజయ స్తంభం ఎంతో టీవీగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయములోని కేశవస్వామి విగ్రహము ఒరిజినల్ కాదట. ఒరిజినల్ లండన్ మ్యూజియంలో ఉంది. శ్రీకృష్ణుడి విగ్రహానికి ఫ్లూటు కొంచెం విరిగిపోయినది. ఆలయంలో పదహారు రకాల సీలింగ్స్ మనకు కనిపిస్తాయి. వాటిని భువనేశ్వరి సీలింగ్స్ అంటారు. ఈ ఆలయాన్ని సోప్ స్టోన్ తో నిర్మించారు. అందుచేతనే ఇంత అందంగా రూపుదిద్దుకుంది. దీనిని ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా నిర్మించారు. మొత్తం తీసి మరలా పెట్టవచ్చంట. సూర్యుడు, చంద్రుడు, ఇంద్రుడు, పరమశివుడు, శేషనాగు, యాంగ్రీ గణేషు, బ్రహ్మదేవుడు డ్యాన్సు, వేణుగోపాల శిల్పాలు, రామాయణ మహాభారత భాగవత ఘట్టాలు ఎంతో అందంగా తీర్చిదిద్దారు. ధన్వంతరి శిల్పము, శ్రీరాముని శిల్పము, పరశురాముని శిల్పము, బద్రీనారాయణ శిల్పము, లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు దశావతారాలు, ఇవి కాక విష్ణుమూర్తి రూపాలు తొంభై రకాలుగా చెక్కినారు. శ్రీ మహాలక్ష్మితో కలిసి విష్ణుమూర్తి కూర్చున్న విగ్రహము మొత్తం శిల్పాలన్నిటిలోనూ హైలైట్. మైసూర్ ట్రిప్ కనుక వెళితే తప్పనిసరిగా చూడవలసిన ఆలయము సోమనాథపుర కేశవ ఆలయము. జై హో హొయసలాస్. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.